ప్రపంచవ్యాప్తంగా కరోనా జనాలను ఎంత భయపెట్టిందో కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అంతా తగ్గిపోయి నార్మల్ అయిపోతుందనుకునేసరికి వివిధ వేరియంట్ల రూపంలో ఎక్కడో ఒకచోట మళ్లీ కనిపిస్తూనే ఉంది. అయితే తాజాగా ఇండియాలో కొవిడ్ JN.1 కేసులు పెరుగుతున్నాయి. కేరళలో మొదటి కేసు నమోదు కాగా ఇప్పుడది వివిధ రాష్ట్రాలకు కూడా విస్తరించింది. తెలంగాణలో కూడా కేసులు నమోదవుతున్నాయి. covid JN.1 లక్షణాలు సాధారణమైన కరోనా లక్షణాల్లాగానే ఉంటాయంటూ వైద్యులు మొదట్లో తెలిపారు. కానీ ఇప్పుడు కొత్తగా మరో రెండు లక్షణాలను దీనిలో చేర్చారు. ముక్కు కారడం, దగ్గు, జలుబు, తలనొప్పి, వీక్ అయిపోవడం వంటి సాధారణ లక్షణాలతో పాటు JN.1 variant సోకిన వ్యక్తులు నిద్రలేమి, ఆందోళన వంటి సమస్యలు ఎదుర్కొంటున్నారని వైద్యులు తెలిపారు. ఇప్పుడు వైరస్ సోకిన వ్యక్తుల్లో గతంలో మాదిరిగా రుచి, వాసన తెలియకపోవడం లాంటి లక్షణాలు లేవని, కొత్తగా నిద్రలో సమస్యలు, ఆందోళన వంటి లక్షణాలు పెరిగాయి అని చెప్తూ దీని గురించి ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు.